ముత్యాల చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క పోరూరి మురి పెమ్ముగా ఆడుదమా.
అబ్బాయిని మామూలుగా నిలబెట్టి వాట్సాప్ పంపిస్తా, ఏమన్నా తీయగలుగుతావా?
ముత్యాల చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క పోరూరి మురి పెమ్ముగా ఆడుదమా.
స్కానింగా?
స్కానింగ్
ఆన్లైన్ అమౌంట్ కొడతారా?
ఆన్లైన్లో అమౌంట్ కొడతాము. స్కానింగ్ నిలబెట్టి మామూలుగా తీపిస్తాము, మా స్కానింగ్ ఓపెన్ చేస్తాం అంటున్నా.
అర్థం కాలేదన్న, ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు అబ్బాయిని నిలబెట్టి మామూలు ఫోటో తీసి పంపిస్తాం.
ఓకే.
స్థల వరకు స్కానింగ్ తీసి పంపిస్తాం అంటున్నా.
స్కానింగ్.
స్థల స్కానింగ్.
నా ఏందన్నా ఏమన్నా తెలుగుని మాట్లాడుతున్నా లేకపోతే ఎట్లా?
ఏనా రామదాస్ పట్టకాడు అన్న, తెలుగే మాట్లాడేది.
మరి ఫోటోలు ఎట్లా స్కాన్ చేస్తారు? మిషన్ ఎక్కడ ఉంటే ఆడ స్కాన్ అవుతుంది.
అది కుదరదంటవా? వీడియో కాల్
చెక్క రత్నాల చెమ్మ చెక్క పోరూరి.
వీడియో కాల్ ఊరేని ఏందన్నా అంత కామెడీ అవుతున్నావు? డాక్టర్ ఉంటే డాక్టర్తో మాట్లాడి ఎవరన్నా ఉంటే.